Welcome to Quicket. Andhra Pradesh Public Service Commission AP Endowments Subordinate సర్వీస్కి సంబంధించి Executive Officer Grade-III నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ యొక్క నోటిఫికేషన్ మొత్తం 24 పేజీలు ఉంది. ఆ 24 పేజెస్లో కూడా ఏముందో మనం చూద్దాం. So let's start. First మనం అబ్జర్వ్ చేయాల్సింది దీని యొక్క శాలరీ ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో శాలరీ తర్వాత ఏజ్ లిమిట్ 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. ఈ రెంటికన్నా కూడా అత్యంత ముఖ్యమైనది ఏంటి అంటే applications invited through online mode for recruitment of to the post of Executive Officer Grade-III in AP Endowments Subordinate Service for 07 carry forward vacancies. అంటే ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ నోటిఫికేషన్ కాదు, ఇది కేవలం క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్ మాత్రమే. అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా 130 పోస్టులు అని చెప్పారు కదా, సో ఆ నోటిఫికేషన్ కాదు ఇది. అంటే ఇంతకుముందు అన్ని నోటిఫికేషన్స్లో ఒరిజినల్ వేకెన్సీస్ అంటే present available vacancies plus carry forward vacancies అన్ని కలిపి ఇచ్చేవాళ్ళు. బట్ అది విషయం ఏంటో మనకు కూడా తెలీదు. బట్ ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి మాత్రమే, కేవలం ఆ 7 వేకెన్సీస్కి మాత్రమే నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ 7 వేకెన్సీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ఇస్తాను. సో అది నెక్స్ట్ ఉంది. సో ఏజ్ లిమిట్ 18 to 42, ఇక్కడ శాలరీ, తర్వాత 7 వేకెన్సీస్ మాత్రమే ఈ నోటిఫికేషన్లో మనకి అందుబాటులో ఉన్నాయి. అయితే 1/7 అంటే జూలై 1, 2025 నాటికి ఆ వ్యక్తి హిందూ రిలీజియన్లో ఉండాలి. అలా వ్యక్తి హిందూ రిలీజియన్ అయి ఉంటే మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారు. తర్వాత ఇది మనకు రిలీజియన్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా Eligibility కూడా నెక్స్ట్ వస్తుంది. తర్వాత ఈ అప్లికేషన్ అప్లై చేసుకోవాల్సింది ఈ రోజు నుంచి అంటే ఆగస్ట్ 13 నుంచి సెప్టెంబర్ 2 వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఈ OTPR ఈ వెబ్సైట్ గురించి మీకు తెలిసిందే. Okay, next written examination will be objective type held in offline OMR based mode. So online examination కాదండి, ఇది పూర్తిగా ఆఫ్లైన్ ఎగ్జామినేషనే. అండ్ రిటన్ ఎగ్జామినేషన్ మాత్రము వాళ్ళు డేట్ ఇప్పుడే ఇవ్వలేదు, సపరేట్గా అనౌన్స్ చేస్తామని చెప్పడం జరిగింది. సో నాకున్న అంచనా ప్రకారం సెప్టెంబర్ 2 వాళ్ళు చెప్పారు కనుక సెప్టెంబర్ 2 నుంచి 45 డేస్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే అక్టోబర్ 10 పైన అక్టోబర్ 2 దసరా పూర్తవుతుంది. సో, అక్టోబర్ 2 తర్వాత అక్టోబర్ 10, 15, 20 లోపలే, అక్టోబర్ 10 నుంచి 20 లోపలే ఎగ్జామ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో, రఫ్గా అక్టోబర్ 10 ఎగ్జామ్ అని అనుకోండి. ఎందుకంటే 45 డేస్కి మించి వీళ్ళు సమయం ఇవ్వట్లేదు. సో, అక్టోబర్ 10 అనుకుని మీరు ప్రిపరేషన్ని మొదలు పెట్టండి, ఒకవేళ దీనికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే. తర్వాత హాల్ టికెట్స్ అనేది వస్తాయని చెప్పి చెప్పారు. ఓకే. ఇక ఇందులో పెద్దగా ఆలోచించాల్సిందేం లేదు. సో, చెప్పాను కదా! Executive officer grade 3 AP endowment service, ఈ number of vacancies carry forward అని క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. 7 వేకెన్సీస్ అంటే ఇది కేవలం ఇంతకు ముందు నోటిఫికేషన్లో భర్తీ కాని వేకెన్సీస్ మాత్రమే ఇవి. అంటే ఇప్పుడు ప్రెజెంట్ వేకెన్సీస్ కాదు ఇవి. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ అంటే ఏ జిల్లాకు ఎన్ని ఉన్నాయి అనేది అనెక్సర్ 1లో ఇచ్చామని చెప్పారు. సో, అది కూడా మనం చూద్దాం. So, eligibility fine, educational qualification, date of నోటిఫికేషన్కి సంబంధించి వాళ్లకు బ్యాచిలర్స్ డిగ్రీ మాత్రం ఉండాలి. సో, ఎలా పర్సెంటేజ్ ఎంతున్నా పర్లేదు, ఎలాంటి డిగ్రీ అయినా పర్లేదు. ఆ డిగ్రీ క్వాలిఫై ఉండాలి. అండ్ అది ఖచ్చితంగా ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీతో కి సంబంధించి అయి ఉండాలి. సో, డిగ్రీ పూర్తవుతే then ఆ వ్యక్తి ఎలిజిబుల్ అవుతారు. అది ఏ డిగ్రీ అయినా సరే. ఓకే. తర్వాత ఇంకొక విషయం, రిజర్వేషన్స్, వర్టికల్ రిజర్వేషన్స్ ఉంటుందని చెప్పి ఇక్కడ చెప్పారు. So, SC, ST, backward classes, EWS వాళ్ళకి కూడా ఉంటుందని చెప్పి ఇక్కడ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. Reservation to local candidates. Local candidates ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి. లోకల్ క్యాండిడేట్స్ అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. లోకల్ క్యాండిడేట్స్ ఎవరు, లోకల్ క్యాండిడేట్స్ ఎవరు, లోకల్ క్యాండిడేట్స్ కాదు అని ఇక్కడ ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. సో, GOM 674 ప్రకారంగా a candidate for the direct recruitment to any post shall be regarded as local candidate in relation to local area. ఆ లోకల్ ఏరియాతో ఉన్న సంబంధం బట్టి ఆ వ్యక్తి లోకలా కాదా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అదేంటంటే if she or he has studied in an educational institution or institutions in such local area for period of not less than 4, అంటే మినిమం 4 సంవత్సరాలు ఆ ప్రదేశంలో వాళ్ళు చదువు పూర్తి చేసుకొని ఉండాలి. తర్వాత Where during whole or any part of 4 consecutive academic years ending with academic year she appeared. So ఎక్కడ ఎలాగైనా సరే ఒక 4 సంవత్సరాలు ఆ వ్యక్తి ఆ జిల్లాలో ఆ ప్రదేశంలో వాళ్ళు పూర్తి చేసుకొని ఉండాలన్నమాట. సో ఇది ఇక్కడ ముఖ్యమైన విషయం. ఎలా అయితేనే మీరు లోకల్ క్యాండిడేట్ కిందికి వస్తారు, లేకుంటే మీరు రారు. ఒకవేళ లేడీస్కి కనుక మ్యారేజ్ అయిపోయి ఉంటే మీరు ఇంతకు ముందు మ్యారేజ్ కాకముందు ఎక్కడైతే మీరు స్టడీస్ పూర్తి చేశారో ఆ ప్రదేశంలోనే మీరు లోకల్ క్యాండిడేట్ కిందికి వస్తారనమాట. మ్యారేజ్ అయిన ప్లేస్కి మీరు లోకల్ క్యాండిడేట్ కిందికి మీరు రారు. సో ఇక్కడ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా. తర్వాత ఈ జిల్లాలో ఉన్నాయి కదా ఇక్కడ. ఓకే. సో ఏజ్ కూడా మనకు ఈ 1/7 అంటే జూలై 1, 2025 నాటికి 18 to 42 years మధ్య ఖచ్చితంగా ఉండాలి. So no person shall be eligible if less than 18 years, more than 42 years. So ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే APPSCలో ఈడబ్ల్యూఎస్కు ఏజ్ రిలాక్సేషన్ అనేది కొత్తగా ఇస్తూ వాళ్ళు కొత్తగా వాళ్ళు పొందుపరుస్తున్నారు. సో ఇదే మనము మార్పు అనేది హైకోర్టు నోటిఫికేషన్ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు APPSCలో కూడా వాళ్ళు రిలాక్సేషన్ అన్నది ఇవ్వడం జరిగింది. ఓకే. SC, ST, BC, EWS వారికి 5 ఇయర్స్ ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్. అంటే వాళ్ళు 47 ఇయర్స్ వరకు వాళ్ళు ఎగ్జామ్ రాయొచ్చు. అంటే 47 ఇయర్స్ వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ రాయొచ్చు. తర్వాత ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు Carried Forward Vacancies కి సంబంధించి 10 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత persons with bench mark disabilities వాళ్ళు 10 సంవత్సరాలకు వాళ్ళకు ఉంటుంది. Next ex service men, NCC, regular employees, తర్వాత రిట్రెంచ్డ్ టెంపరరీ ఎంప్లాయీస్, సో వీళ్ళు కూడా రాసుకోవచ్చు. తర్వాత మనము ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఇక ఫీజు విషయానికి వస్తే ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ఫీజు ₹250 పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ ముఖ్యమైన విషయం. తర్వాత scheme of examination, scheme and syllabus రెండు కూడా సెకండ్ అనెక్సర్లో ఇవ్వడం జరిగింది. అది చూద్దాం మనం. తర్వాత సెంటర్స్ కూడా ఒక 3 ప్రిఫరెన్సెస్ని ఇవ్వడం జరిగింది. సో ఈ వాళ్ళు ఉంటుంది అక్కడ అందుబాటులో. మనము ఇచ్చిన 3 సెంటర్స్లో అంటే 3 ప్రిఫరెన్సెస్లో ఒకటి సెలెక్ట్ చేసి వాళ్ళు మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ వేకెన్సీస్ కూడా పెద్దగా లేవు కనుక ఆల్మోస్ట్ ఆల్ మీరు ఏదైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టారో ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్ సిటీనే మీకు ఎగ్జామ్ సెంటర్గా వస్తుంది ఆల్మోస్ట్ 90%. ఓకే. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం నేను మీతో డిస్కస్ చేయాలి.
ఎస్, అనెక్సర్ 1. ఇక్కడ వేకెన్సీస్, Carried Forward Vacancies చూడండి. Srikakulam local open category 1 vacancy, Vizianagaram local open category 1 vacancy, Krishna open category 1 vacancy, Krishna local SC group 3 1 vacancy, Guntur local ST category 1 vacancy, SPSR Nellore local category OC 1 category 1 vacancy, Kurnool local OC 1 vacancy. మొత్తం 7 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఈ వేకెన్సీకి సంబంధించి కింద ఈ 4 పాయింట్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా చాలా కీలకమైన పాయింట్స్. బట్ ఎక్కువ మంది చదవరు. దయచేసి వీటిని చదవడానికి ప్రయత్నించండి. ఇక్కడ పాయింట్ 1 చూడండి, ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేయండి. One SC group 3 local vacancy in Krishna district. అంటే ఏది? ఇది గ్రూప్ 3 వేకెన్సీ కృష్ణా డిస్టిక్, ఇది ఉంది కదా. సో ఈ వేకెన్సీ ఇది ఉంది కదా. సో ఇది ఏంటంటే is under horizontal reservation for women. If qualified women candidate is not available, the post will be filled up with male candidate. అంటే ఇది ఓన్లీ లేడీస్కి సంబంధించిందే. అయితే ఒకవేళ లేడీస్ ఎవరు సెలెక్ట్ కాలేకపోతే మేల్కి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత in the same way ST local vacancy Guntur is under horizontal reservation for women. If qualified women candidate is not available, then the post will be filled with male candidate. అంటే ఇక్కడ గుంటూరు కూడా ఎస్టీ ఉంది కదా, ఇది కూడా ఉమెన్కే. సో ఉమెన్స్ ఎవరు లేకపోతే, అంటే ఆడవారు ఎవరు లేకపోతే మగవారితో ఆ వేకెన్సీస్ని ఫిలప్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ కర్నూలు లోకల్ ఓసీ 1 వేకెన్సీ ఉంది కదా, ఇది పూర్తిగా బెంచ్ మార్క్ డిజేబిలిటీస్ వారికి మాత్రమే. వారు ఎవరూ లేని పక్షంలో మిగిలిన డిజేబిలిటీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకుంటారు. వాళ్ళు కూడా లేని పక్షంలో మిగిలిన వాళ్లకు ఆ యొక్క వేకెన్సీని ఫిలప్ చేయడం జరుగుతుంది. తర్వాత candidates belong to other religions are not eligible for appointment. So hence the candidates belong to BCC, BCE are not entitled to for appointment as executive officer. So ఎవరైతే BCC are BCE ఉన్నారో వాళ్ళు కొంచెం ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సో వాళ్ళు దీనికి not eligible అని చెప్పి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్ అబ్జర్వ్ చేస్తే పేపర్ 1లో general studies mental ability 150 questions, 150 marks, 150 minutes, 150 marks ఉంటాయి. సో 150 మినిట్స్ అంటే 2.5 గంట. Next Hindu philosophy and temple system మనం ఆల్రెడీ మన ఛానల్లో ఇప్పటిదాకా దాదాపు 57 డేస్గా మనం చేస్తూ వస్తున్నాం కదా. ప్రతిరోజు మార్నింగ్ 10 గంటలకు ఒక వీడియో ప్రతిరోజు నేను పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ముఖ్యమైన క్వశ్చన్స్ అన్నీ కూడా ఆ వీడియోస్లో కవర్ అవుతాయి. ఒకవేళ మీరు ఇప్పటిదాకా చూడలేకపోతే నేను కింద ప్లేలిస్ట్ లింక్ కానీ, తర్వాత మిగిలిన వీడియోస్ లింక్ కానీ అన్నీ పోస్ట్ చేశాను. సో కింద మీరు బాక్స్లోకి వెళ్ళి మీరు వాచ్ చేయొచ్చు. తర్వాత మీ నెగటివ్ మార్కింగ్ కూడా 1/3 కట్ అవుతుంది ప్లస్ ప్రతి రాంగ్ ఆన్సర్కి. ఇది గుర్తుపెట్టండి. అంటే ప్రతి 3 క్వశ్చన్స్కి ఒక మార్క్ అన్నది పూర్తిగా పోతుంది. సో ఇక్కడ general studies mental ability observe చేస్తే మేజర్ కరెంట్ ఈవెంట్స్ అంటే ఇది పూర్తిగా నేషనల్, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ మూడింటికి కరెంట్ అఫైర్స్ అనమాట. Next general science, history, geography, Indian polity, economy, sustainable development, disaster management, logical reasoning, data analysis. ఇక్కడ మనము క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సింది, మెయిన్గా ఫోకస్ చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే కరెంట్ అఫైర్స్ అనమాట. Current affairs last 8 months current affairs grip ఉండాలి. 8 months current affairs grip ఉంటే ఆటోమేటిక్గా మనకు ఇబ్బంది లేకుండా స్కోర్ మంచి మార్క్స్తో స్కోర్ చేయొచ్చు. అండ్ వీటికి సంబంధించి కూడా నేను రెగ్యులర్గా బిట్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. సో అతి త్వరలో మీకు మంచి మంచి వీడియోస్ అన్నది నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. తర్వాత Hindu philosophy and temple system. So గత 50, 55 రోజుల నుంచి నేను మీకు వీడియోస్ ఇస్తున్నాను కదా ఈ యొక్క సిలబస్కి సంబంధించి. సో the Ramayanam కానీ, మహాభారతం, భాగవతం, హిందూ పురాణాస్ కానీ, temple Agamas, festivals, Vedic culture, different philosophies, family structure, source of income for temples, duties of executive officers, basic knowledge on land records. So ఈ అన్ని అంశాల మీద మనకు నేను బిట్స్ నీకు అందివ్వడం జరుగుతుంది మీకు. సో అవి మీరు ప్రిపేర్ కావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇదైతే ఈ ఎగ్జామ్ పూర్తయిందో, ఎగ్జామ్ పూర్తయిన తర్వాత ఇక్కడ ఒకటి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఎగ్జామినేషన్ సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అది కొంచెం అబ్జర్వ్ చేయండి. అదేంటంటే ఎగ్జామినేషన్ కేవలం ఒక ఎగ్జామినేషన్ మాత్రమే, ప్రిలిమ్స్ మెయిన్స్ అంటూ ఏదీ లేదు, కేవలం వన్ ఎగ్జామినేషన్ మాత్రమే. Yes, date of written examination అన్నారు. అంటే మెయిన్స్ ప్రిలిమ్స్ లేదు, కేవలం ఒక ఎగ్జామినేషన్ మాత్రమే ఉంది. ఆ ఎగ్జామినేషన్ సిలబస్సే మీరు ఇందాక చూశారు. సో ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయినాక ఏంటి పరిస్థితి అంటే, ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వెంటనే మీకు సిపిటి అనే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం వెయిట్ చూపిస్తాను. ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వెంటనే మీకు ఈ ఎగ్జామ్ ఎంతకు ఉంటుంది? 2.5 గంటల సేపు ఉంటుంది. 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్ ఉంటాయి. సో మొత్తం కలిపి సేమ్ 300 మార్క్స్ ఉంటుంది అనమాట. 2.5 hour, 150 questions, 150 minutes. So పొద్దున మధ్యాహ్నం అలా ఉంటుంది నాకు తెలిసి. సో మొత్తం కలిపి 300 మార్క్స్ ఉంటుంది. 300 మార్క్స్కి గాను మినిమం 230, 200, 230, 240 వస్తే ఆటోమేటిక్గా క్వాలిఫై అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. సో అంతకన్నా తక్కువ వస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది పరిస్థితి. క్వాలిఫై కావడానికి క్వాలిఫై అవ్వకపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది 240, 230 లోపల వస్తే. తర్వాత ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఏంటంటే scheme and syllabus for the computer proficiency test CPT, దీనికి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. దీంట్లో కనుక వాళ్ళు స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇది 1 అవర్ ఉంటుంది, 100 మార్క్స్ ఉంటుంది. అండ్ ఇది పూర్తిగా కంప్యూటర్కి సంబంధించి ఉంటుందన్నమాట. అండ్ పార్ట్ బిలో కూడా ఇలా సిలబస్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన ఈ అసెస్మెంట్ ప్యాటర్న్ మీద పార్ట్ ఏ, పార్ట్ బి ఇలా వాళ్ళు మనము మొత్తం మీద ఇంత పర్సంటేజ్ మార్క్స్ని స్కోర్ చేయాల్సి ఉంటుంది. స్కోర్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మనకు మన లిస్ట్లో మన పేరు చేర్చి మనకు ఫైనల్గా అపాయింట్మెంట్ ఆర్డర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. So okay fine. ఇంకా అంతకు మించి మనకు నోటిఫికేషన్లో పెద్దగా చూసుకోవాల్సిన అంశాలు అయితే ఏం లేవు. సో గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలని నేను మీకు క్లియర్గా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Thank you so much. Have a great day. All the best.